చెప్పారు అంటరా అదే సార్ చెప్పారు మా టిఆర్ఎస్ ని పోషణామని చెప్పిందంట మీరు ఎందుకు పైన నుంచి ఎవరు చెప్పారు ఆర్డర్స్ అమ్మిస్తాను అంటే మొత్తం చూపుకున్నారా ఓకే టిఆర్ఎస్ అతనేది పక్కన కనిపిస్తున్నారు గోడల మీద టీఆర్ఎస్ పక్కన చూపుతున్నారు কষ্ট পাই সুদ্ৰে গোটৰ নেকে প্ৰাওমে চিন্তা ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ అఫీషియల్లీ చెప్పండి మీరు నేను మీరు అఫీషియల్ చెప్పమని చెప్తున్నారు మీకు చెప్పిండ్రా పై నుంచి సార్ నేను ఏమంటున్నా అంటే మీరు అఫీషియల్ చూసి చెప్పిండ్రా పైన పైన సంవత్సరం అంతకంటే పైన సంవత్సరం పెట్టలేదా కేసీఆర్ బాట ఎప్పుడు మరి అప్పుడేం చేయలేదా మరి ఎందుకు తింపుతున్నారు గవర్నమెంట్ తో సంబంధం లేదండి ఈరోజు పబ్లిక్ సర్వెంట్ మీకేం సంబంధం అండి అట్లేం చేయలేదు అప్పుడేం చేయలేదే కాంగ్రెస్ అప్పుడు ఏం చిచ్చలేదే సింపుల్ చెప్పండి మీరు పంపించండి ఇప్పుడు పంపించారు సైట్లో పంపించండి జుట్టు చెక్పోస్టు ఇప్పుడు పంపించండి నేను ఏమంటున్నా సార్ మీరు అఫీషియల్ తీమని చెప్పింద్రా అవునండి హైదరాబాద్ మొత్తంలో ఓన్లీ టీఆర్ఎస్ చింపుతున్నారా పక్కన వేరే పార్టీ వాళ్ళు ఉండే కదా బీజేపీ వాళ్ళు చింపుతున్నారా మీరు అంటే ఓన్లీ కేసీఆర్ సార్ కాబట్టి తీస్తున్నారు మీరు అంతేనా అంతే ఓన్లీ కేసీఆర్ గారు కాబట్టి వారి పుట్టిన సందర్భంగా పెట్టిన పోస్టర్స్ ఇంచమని చెప్పి మీకు అఫీషియల్ ఆర్డర్ వచ్చింది అంతేనా ఓకే థ్యాంక్ యూ చెప్పాలి కదా క్లియర్ గా చంద్రశేఖర్ సార్ పెద్దది చేస్తున్నారు మొత్తం చేస్తున్నారా దాని గురించి తెలిపిస్తున్నామా మరి ఏమన్నా అండి పది సంవత్సరాలు పట్టించు ముఖ్యమంత్రి రాష్ట్రానికి